Hello yes, welcome to Saadwi Sahasra Vlogs. ఇది Edupayala గుడి అండి. Medak జిల్లాలో ఉంటుంది. ఈ గుడికి బస్సులో వెళ్ళటానికి 2.5 నుంచి 3 గంటలు పడుతుంది. కార్ అయితే 2 గంటలు పడుతుంది. బైక్ అయితే 3 నుంచి 4 గంటలు పడుతుంది. ఈ గుడికి ఏడుపాయలు అని పేరు రావడానికి గల కారణం, జనమేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతి అయిపోతూ ఉంటాయి. అప్పుడు పార్వతీదేవి దుర్గాదేవి రూపంలో ఇక్కడికి వచ్చి అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టగానే ఆమె కాలికి ఉన్న గజ్జె కింద పడి ఈ కొండ 7 పాయలుగా విడిపోతుంది. ఆ 7 పాయల నుంచి నీరు వస్తుంది. ఆ నీరంతా వచ్చి యాగశాలల మీద పడి యాగం ఆగిపోతుంది. సర్పయాగం పూర్తి కాకుండా ఆగిపోతుంది. దీనివలన సర్పాలు రక్షించబడతాయి. అలా అమ్మవారు ఈ వనాన్నంతా రక్షించారు కాబట్టి ఇక్కడ వనదుర్గగా వెలసినట్లు పురాణం చెప్తోంది. ఈ గుడికి వర్షాకాలంలో అయితే వెళ్ళలేం. వర్షాకాలంలో అయితే అమ్మవారు గర్భగుడి వరకు మొత్తం నీటితో నిండిపోతుంది. ఈ అమ్మవారి గుడి ముందు కోనేరు ఉంటుంది. అక్కడ స్నానం చేసి లేదంటే కాలు కడుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్ళాలి అంటే 80 రూపాయలు టికెట్ తీసుకోవాలి. లేదా మామూలుగా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఆదివారం జనాలు ఎక్కువగా ఉంటారు. మిగిలిన రోజుల్లో అంత జనాలు ఉండరు. మేము వెళ్ళేటప్పుడు అయితే జనాలు లేరు, కానీ సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారని జనాలు ఎక్కువ అవుతూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారు విజయవాడలో కనకదుర్గ అమ్మవారు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. ఇక్కడ అర్చన కానీ గోత్రనామాలు కానీ చెప్పుకోవాలి అనుకుంటే 500 రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. 500 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే గోత్రనామాలు అర్చనలు చేస్తారు. ఇక్కడ అమ్మవారి రక్ష 10 రూపాయలని అమ్ముతుంటారు. ఎవరికైనా కావస్తే తీసుకోవచ్చు. నేను అమ్మవారి గర్భగుడి దర్శనం తీసుకున్నాను 80 రూపాయలు ఇచ్చి. మనకి గోత్రనామాలు అయితే చెప్పలేదు అక్కడ. అమ్మవారి గర్భగుడి వెనకాతల కొండలుంటాయి. ఇక్కడ నాగదేవతల్ని అమ్మవారు రక్షించింది కదా, ఆ నాగదేవతల విగ్రహాలు ఉంటాయి. ఆ కొండపైకి వెళ్తే కొండపైకి వెళ్ళటానికి మెట్లు కూడా ఉంటాయి. ఇక్కడ ఆదివారం రోజు ఎక్కువగా అమ్మవారికి మొక్కుకొని మేకల్ని కోళ్ళని కోస్తారు. అలా పండగ చేసుకోవాలనుకునేవారు ముందుగా వచ్చి ఇక్కడ టెంట్లని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ కి రావాలి అంటే బస్సు అయితే తెలంగాణ ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకి ఫ్రీ, లేదు అంటే 90 రూపాయలు టికెట్ ఛార్జ్. ఇక్కడైతే వాటర్ చాలా తక్కువగా ఉంది, కానీ చేపలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ పెళ్లి కోసం కానీ పిల్లల కోసం కానీ ఉద్యోగం కోసం కానీ మొక్కుకుంటే వెంటనే తీరుతాయండి. చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ పెళ్ళైన వాళ్ళందరూ కొత్త దంపతులు అయితే వచ్చి వడి బియ్యాన్ని ఇస్తారు అమ్మవారికి మొక్కుకుని. ఈ Edupayala గుడి మీకైతే ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.